Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, సలార్ సినిమాతో హిట్ ట్రాక్ ఎక్కాడు బాహుబలి ప్రభాస్. బాహుబలి సినిమా తరువాత వరుసగా మూడు ఫ్లాప్స్ ఎదుర్కొన్న ఆయనకు సలార్ రూపంలో మళ్ళీ హిట్ దక్కడంతో ఈ హిట్స్ను అలాగే కంటిన్యూ చేయాలని చూస్తున్నాడు. సలార్కి కొనసాగింపుగా సలార్ టూ కూడా తెరకెక్కనున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ప్రభాస్ నటిస్తున్న కల్కి, రాజాసాబ్ సినిమాలు సెట్స్ మీద ఉన్నాయి. డైరెక్టర్ నాగశ్విన్ సైన్స్ ఫిక్షన్ మూవీగా కల్కి సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా జూన్ ఇరవై ఏడవ తేదీన రిలీజ్ కానుంది. అలాగే మారుతి రూపొందిస్తున్న రాజాసాబ్ హర్రర్ కామెడీ చిత్రం అంటూ టాక్ వినిపిస్తుంది. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి వీటితో పాటు ప్రభాస్ చాలా కాలం క్రితమే డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ అనే సినిమాను ప్రకటించారు. హీరోలను వైలెంట్గా చూపించడంలో దిట్ట అయిన సందీప్ రెడ్డి ప్రభాస్ వంటి మాస్ హీరోతో చేస్తున్న మూవీ కావడంతో అంచనాలు భారీగా పెరిగాయి. స్పిరిట్ పై ఫ్యాన్స్లో మంచి క్రేజ్ ఏర్పడింది. సందీప్ రెడ్డి వంగ హ్యాట్రిక్ విజయాలతో బాక్సాఫీస్ను షేక్ చేశాడు. ఇటీవలే యానిమల్ సినిమాతో సాలిడ్ హిట్ అందుకున్నాడు. దీంతో పాన్ ఇండియా డైరెక్టర్గా సందీప్ రెడ్డికి బలమైన మార్కెట్ క్రియేట్ అయింది. మరి అలాంటి యాక్షన్ డైరెక్టర్తో పాన్ ఇండియన్ స్టార్ ప్రభాస్ చేయి కలిపితే తిరుగుండదనే చెప్పాలి. ప్రస్తుతం ఈ సినిమా స్క్రిప్ట్ పనుల్లో సందీప్ బిజీగా ఉన్నారు. ఇప్పటికే అరవై శాతానికి పైగానే స్క్రిప్ట్ వర్క్ పూర్తయిందట. ఇక మూడు వందల కోట్లకు పైగానే భారీ బడ్జెట్తో తెరకెక్కనున్న ఈ సినిమా డిసెంబర్ నుంచి పట్టాలెక్కించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ సినిమాలో ప్రభాస్ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నట్టు టాక్. అయితే తాజాగా ఈ సినిమాకి సంబంధించిన మరో క్రేజీ న్యూస్ వైరల్ అయింది. ఈ సినిమాలో Bollywood star heroine Kiara Advani హీరోయిన్గా నటించనుందని అక్కడి మీడియాలో వార్తలు వస్తున్నాయి. అలాగే ఈ సినిమాలో మరో హీరోయిన్కి కూడా స్కోప్ ఉందట. మరి ఆ పాత్రలో నయనతారను తీసుకునే ఆలోచనలో మేకర్స్ ఉన్నారని తెలుస్తుంది. మరి ఈ ఇద్దరు భామలు ప్రభాస్ సరసన నటిస్తే సినిమా నెక్స్ట్ లెవెల్కు చేరుకోవడం ఖాయం. మరి ఈ వార్తల్లో నిజమెంతుందో వాస్తవం ఎంతుందో తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి ఉండాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.